హాయ్ అండి, ఇప్పుడు మనం మొబైల్లో ఆన్లైన్లో మాక్ టెస్ట్ ఎలా రాయాలో చూద్దాము. సో ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేయగానే సెర్చ్ బార్లోకి వెళ్ళాలి. సెర్చ్ బార్లోకి వెళ్ళి ap dsc అని టైప్ చేస్తే మీకు కింద లింక్స్ కనిపిస్తాయి. ఫస్ట్ లింక్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా పేజ్ ఓపెన్ అయినట్లయితే కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, కింద ap tet అని కనిపిస్తుంది కదా. సో ఆ ఏపీ టెట్ని క్లిక్ చేసినట్లయితే ap tet వెబ్సైట్లోకి వెళ్ళిపోతారు మీరు. సో ఇక్కడ చూడండి, ఇది ap tet website అనమాట. పైన ap TET July twenty twenty four అని ఉంది కదా. సో కింద బ్లూ కలర్లో మాక్ టెస్ట్ అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, అన్ని రకాల సబ్జెక్ట్ మాక్ టెస్ట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు paper one or paper two దేనికి ప్రిపేర్ అయినా వాళ్ళు ఆ మాక్ టెస్ట్ రాయొచ్చు. నేనైతే పేపర్ వన్ ఎస్జిటి లాస్ట్లో ఉంది కదా, దాన్ని క్లిక్ చేశాను. చేస్తే ఈ విధంగా ఓపెన్ అయింది పేజ్. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చిన్న బాక్స్లో ఒక మనిషి బొమ్మలా కనిపిస్తుంది కదా, అదే రేపు మీకు ఎగ్జామ్ హాల్లో అయితే అక్కడ మీ ఫోటో కనిపిస్తుంది అనమాట. మీరు మీ ప్లేస్లోకి వెళ్ళి కూర్చున్నాక మీ సిస్టమ్ ఎదురు ఈ విధంగా ఉంటాయి. సో ఇక్కడ మీరు పాస్వర్డ్ ఐడి అయితే కొట్టాలి. ఎగ్జామ్ హాల్లో అయితే ఏంటంటే మీ రిజి మీ హాల్ టికెట్ నెంబరే మీకు ఐడి అవుతుంది, పాస్వర్డ్ వచ్చి మీ డేట్ ఆఫ్ బర్త్ అవుతుంది అనమాట. వాళ్ళు అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ విధంగా ఇప్పుడైతే మనం సైన్ ఇన్ కొట్టేసాము, అవేం ఇప్పుడైతే మనం అవేం నొక్కకుండానే సైన్ ఇన్ నొక్కేసాము. చూడండి, ఇన్స్ట్రక్షన్స్ ఓపెన్ అయినాయి. సో రేపు మీ ఎగ్జామ్ హాల్లో కూడా సేమ్ ఇంతే అండి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఇవన్నీ చదువుకోవాలన్నమాట. ఇక్కడ కలర్స్ కూడా చూడండి, రెడ్ కలర్ ఏంటంటే ఇంతవరకు మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయలేదని, గ్రీన్ కలరు ఆన్సర్ పెట్టారు అని. ఇక్కడ వైలెట్ ఉంది కదా, అదేంటంటే మీరు మీకు డౌట్ ఉంది, answer not answer the question but have marked, అంటే ఓపెన్ చేసి చూశారు కానీ ఆన్సర్ అయితే పెట్టలేదు అని. సో ఈ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నిటిని ఒకసారి చదువుకోండి, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది కాబట్టి అన్నీ ఒకసారి చదువుకోండి. ఖాళీగా ఉండి మాత్రం ఏం చేస్తారు, స్ట్రెస్ అన్నా రిలీఫ్ అవుతుంది కదా. ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకునే కింద చూడండి, నెక్స్ట్ కనిపిస్తుందిగా, ఆ నెక్స్ట్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, this is a mock test, the question paper displays for practice purpose only. Only మీకు ప్రాక్టీస్ కోసమే చేశారంట, అందుకని ఇక్కడ కింద చిన్న బాక్స్ కనిపిస్తుంది కదా, దాన్ని టిక్ చేయండి. టిక్ చేసి I'm ready to exam అని ఉంది కదా, క్లిక్ చేయండి. రేపు కూడా అంతే అండి, ఎగ్జామ్లో I'm ready to begin exam అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఓపెన్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్, గార్డినర్ ప్రకారం బహుళ ప్రజ్ఞా సంఖ్య. గార్డినర్ ప్రకారం బహుళ ప్రజ్ఞల సంఖ్య ఎంత? ఎనిమిది, పది, పన్నెండు, ఆరు. సో ఫస్ట్ ఆప్షన్ నేను ఎయిట్ చూజ్ చేసుకున్నాను, ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేశాను అనమాట. సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినట్లయితే మీరు పెట్టిన ఆన్సర్ సేవ్ అవుతుంది, నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తారు. ఓకేనా? అదేవిధంగా మీరు మొత్తం వన్ ఫిఫ్టీ బిట్స్ ఆన్సర్ చేయాలన్నమాట. సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కోవాలి. నెక్స్ట్ తర్వాత మళ్ళీ మీకు ప్రీవియస్ కావాలని అక్కడ ఉంటుంది, బ్యాక్ రావచ్చు, మళ్ళీ మళ్ళీ ఆన్సర్ చేంజ్ చేసుకుని సేవ్ చేసుకుని నెక్స్ట్ నొక్కోవడమే. ఈ విధంగా మీరు వన్ ఫిఫ్టీ బిట్లు అయితే ఆన్సర్ చేయాలి. పైన మీకు చూడండి టైం లెఫ్ట్ అని కనిపిస్తుంది. రేపు ఎగ్జామ్లో కూడా మీకు టైం అయితే తెలుస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ రాస్తున్నామా అని కాదండి, ఎగ్జామ్ టైం ప్రకారం రాస్తున్నామా లేదా, అందుకే మీకు ఈ మాక్ టెస్ట్ పెట్టడం జరిగిందనమాట. చాలామంది ఏంటంటే ఫస్ట్ బిట్లు పెడతారు, ఇవి ఓకే చదువుకున్న ఆన్సర్ ఏదో ఒకటి పెట్టేస్తాం. మ్యాథ్స్కి ఇంగ్లీష్కి వచ్చేసరికి ఆ క్వశ్చన్ దగ్గర ఆగిపోయి గంటలు గంటలు దాని గురించి ఆలోచిస్తూ, లేదా మ్యాథ్స్లో ఏదైనా సమ్ రాలేదనుకోండి దాని దగ్గరే ఆ సమ్ సాల్వ్ చేస్తూనే ఉంటా ఉంటే టైం చూసుకోరు అనమాట. ఇంకా చివరిలో హడావిడి పడిపోతూ టైం సరిపోలేదు, బిట్లు పెట్టలేదు అంటారు. సో మీ ఫస్ట్ మీకు తెలిసిన అన్ని బిట్స్కి ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా టైం అయి టైం ఉంది అనుకున్నప్పుడు రాని బిట్స్ ఫస్ట్ ఏం చేయాలి, అన్నీ తెలిసిన బిట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ ఫిఫ్టీ దాకా మీరు చదవంగానే ఆన్సర్ తెలిసిందన్న బిట్ ఫస్ట్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమైనా డౌట్గా ఉందనుకోండి అలా వదిలేయండి, తర్వాత వచ్చి మళ్ళీ చూసుకోండి అనమాట. ఈ విధంగా మీరు వన్ ఫిఫ్టీ బిట్స్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఓకేనా, ప్రతి బిట్కు అంతేనండి. చూడండి ఇక్కడ పైన కలర్స్, ఫస్ట్ బిట్టు నేను ఆన్సర్ చేసి రివ్యూ ఒకసారి చూద్దాం, మళ్ళీ ఒకసారి ఆన్సర్ చూద్దామని అలా క్లిక్ చేసుకున్నాను. సెకండ్ వచ్చి ఆన్సర్ పెట్టాను కాబట్టి గ్రీన్ కలరు, థర్డ్ ఫోర్త్ వీటికి ఆన్సర్స్ పెట్టలేదు నేను, అందుకని థర్డ్ ఫోర్ అక్కడ సిస్టంలో కూడా మీకు పక్కన కనిపిస్తున్నాను. అలా రెడ్ కలర్ కనిపించింది అనుకోండి మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయలేదని, సో దాని మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని ఆ క్వశ్చన్లోకి తీసుకెళ్తుంది. అక్కడ మీరు ఆన్సర్ క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కేయడమే. ఓకేనా. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆన్సర్ పెడతారు కానీ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కరు అనమాట. పెట్టేసి మళ్ళీ వేరే బిట్ క్వశ్చన్కి వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉంటారు. సో అలా చేయకండి, ప్రతి బిట్కి మీరు ఆన్సర్ పెడితే కింద సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కితే మీ క్వశ్చన్ ఆన్సర్ అనేది సేవ్ అవుతుంది అనమాట సిస్టంలో. ఓకేనా. సో ఇలాంటి పొరపాట్లు అయితే చేయకండి. ఏంటంటే మనకి ఇది చాలా బెనిఫిట్ అనమాట ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాయటం. అదే పెన్సిలో పెన్నుతో బబ్లింగ్ అనుకోండి, ఒక్కసారి మనం బబుల్ చేస్తే రఫ్ చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఉండదు కదా. అది ఇక్కడ సిస్టంలో అనుకోండి మీరు నాలుగైదు సార్లు అయినా క్వశ్చన్ ఆన్సర్ మార్చుకోవచ్చు అనమాట. కానీ మనకు అంత టైం ఉండదులే. సో ఫస్ట్ మనందరం ఏం చేయాలి, తెలిసిన బిట్లన్నీ పెట్టుకుంటూ వెళ్ళాలి. అలా వన్ ఫిఫ్టీ బిట్స్ పెట్టాలండి. ఎందుకంటే మనకు నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు ఏం చేస్తారంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఓకేనా. మీకు కరెక్ట్ ఉన్నాయి పెట్టండి, లేదు ఆలోచించి పెడతారుగా అలానే పెట్టండి, రైట్ అవ్వచ్చు. అంతేగాని వదిలి మాత్రం రాకండి. ఏమైనా నెగిటివ్ మార్క్స్ అని ఉంటే పోనీలే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కదా అని పెట్టకుండా ఉన్నాం అనుకోవచ్చు. మనకి డిఎస్సికి నెగిటివ్ మార్క్సే లేవు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వన్ ఫిఫ్టీ బిట్స్ అటెంప్ట్ చేయడానికే ట్రై చేయండి. టైం చూసుకోండి. ఈ ఎగ్జామ్ పర్టికులర్గా పెట్టిందే మీకు టైం మేనేజ్మెంట్ కోసం, మీకు అలవాటు అవుతుంది one fifty bits one fifty మినిట్స్లో పెట్టడానికి అలవాటు అవుతుందని. ఓకేనా. సో మీకు కనుక ఈ మాక్ టెస్ట్లో సబ్జెక్టుల వైజ్గా బిట్స్కి ఆన్సర్ కావాలి కావాలి అనుకుంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే సబ్జెక్ట్ వైజ్గా మీకు బిట్స్కి ఆన్సర్స్ అయితే చెప్పడం జరుగు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే.